తెలంగాణ రాజకీయాల్లో సంచలనం సృష్టించిన ఫార్ములా ఈ కార్ రేస్ కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ను విచారించేందుకు అవినీతి నిరోధక శాఖకి గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. ఈ మేరకు ప్రభుత్వం పంపిన ఫైలుపై ఆయన సంతకం చేశారు. కేటీఆర్ పై విచారణకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. గవర్నర్ అనుమతి లభించడంతో కేటీఆర్ పై అభియోగాలు నమోదు చేసి విచారణ చేపట్టేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నారు. త్వరలోనే ఆయనకు నోటీసులు జారీ చేసి విచారణ ప్రక్రియను ప్రారంభించే అవకాశం ఉంది. విచారణ అనంతరం ఈ కేసులో ఛార్జిషీట్ దాఖలు చేయాలని ఏసీబీ భావిస్తుంది. ఈ పరిణామంతో బీఆర్ఎస్ వర్గాల్లో తీవ్ర ఆందోళన మొదలైంది. మరోవైపు ఇదే కేసులో కీలక నిందితుడిగా ఉన్న సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ పై విచారణకు కూడా ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఆయనపై అభియోగాలు నమోదు చేసేందుకు అనుమతి ఇవ్వాలని కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర సిబ్బంది శిక్షణ వ్యవహారాల శాఖకు లేఖ రాసింది. కేంద్రం నుంచి అనుమతి రాగానే అరవింద్ కుమార్ పైన ఏసీబీ అభియోగాలు నమోదు చేయనుంది. ఈ పరిణామాలపై రాజకీయ రగడ మొదలైంది. కేంద్ర మంత్రి బండి సంజయ్ స్పందిస్తూ తెలంగాణలో ఆర్కే పాలన నడుస్తోందని, ఇద్దరి దోస్తానా ఇప్పుడు బయటపడుతుందని సెటైర్లు వేశారు. గతంలో కేంద్రం అనుమతి ఇవ్వలేదని టార్గెట్ చేశారని గుర్తు చేశారు. దీనికి కౌంటర్గా హరీష్ రావు మాట్లాడుతూ ప్రభుత్వం తమ వైఫల్యాలను ఎండగడుతున్నామనే రాజకీయ కక్ష సాధింపుగా అక్రమ కేసులు పెట్టి రాక్షసానందం పొందుతుందని విమర్శించారు. కాంగ్రెస్ దుర్మార్గాలను న్యాయపరంగా ఎదుర్కొంటామని హరీష్ రావు స్పష్టం చేశారు.
వెళ్తాం, మేము న్యాయస్థానాలకు సహకరిస్తాం, అధికారులకు కూడా సహకరిస్తాం. మాకు అధికారుల మీద కానీ న్యాయస్థానం మీద కానీ మాకు విశ్వాసం ఉంది. కేవలం రేవంత్ రెడ్డి మీద మాకు విశ్వాసం లేదు.
ఇప్పుడే గవర్నర్ గారి నుంచి అనుమతి వచ్చింది. ఆయన మీద కార్ ఈ రేస్లో ఆయనను విచారించబోతున్నారు. కొత్తగా మీరు విచారించేదేంది? ఇదివరకే ఈ విషయంలో, కార్ రేస్ విషయంలో ఏసీబీ కోర్టు మా నాయకుడిని మూడు నాలుగు సార్లు పిలిస్తే వారు పిలిచిన ప్రతిసారి పోయి సమాధానం చెప్పి రావడం జరిగింది. అంటే ఈ రోజు రేవంత్ రెడ్డి గారికి వారి యొక్క ప్రభుత్వం ఎన్నికల హామీలు అమలు చేయడంలో వైఫల్యం చెంది కేసీఆర్ గారి పరిపాలనే బెస్ట్ అనేటువంటి సందర్భంలో ప్రజల్లో
కక్ష సాధింపు రాజకీయాలు చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం, ఇంత దుర్మార్గాలు, డైవర్షన్ పాలిటిక్స్ చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వం ఫార్ములా ఈ కేసులో ఏమీ దొరకకున్నా ఎపిసోడ్ల మాదిరిగా ఈ కేసు నడిపిస్తా ఉంది. తాపకొక లీక్ ఇచ్చి తాపకోసారి కేటీఆర్ గారిని ఒకసారి విచారణకు పిలుస్తారు, అరవింద్ కుమార్ సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్ను ఒకసారి విచారణకు పిలుస్తారు, ఇంజనీర్లను ఒకసారి విచారణకు పిలుస్తారు. మళ్ళీ వాళ్ళ కొత్త డ్రామా గవర్నర్ గారు అనుమతిచ్చారని.